దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో మనకు ఆయన అనుగ్రహించి ఉన్నారు. మీరందరూ కూడా ఈ నూతన దినంలో ప్రార్థనాపూర్వకముగా ప్రభువు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారు? ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానాలను ఫార్వర్డ్ చేయాలని, పరిచయం చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు, వాక్యం చదువుకున్నారా? దేవుని బిడ్డలారా, ఉదయం లేవంగానే ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి ప్రభుతో సమయాన్ని గడిపినప్పుడు ఆ దినమంతా కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని, పరిస్థితులను మనకు అనుకూలపరిచి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఉదయం లేవంగానే దేవునితో మాట్లాడండి. మనుషులతో మాట్లాడడం కంటే దేవునితో మనము మాట్లాడినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో చేస్తాడు. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలో ఉంచండి ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము అరవై రెండవ సంకీర్తన ఐదవ చరణమును చదువుకుందాం. నా ప్రాణమా, దేవుణ్ణి నమ్ముకుని మౌనముగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు దేవాది దేవుడు ఈ వాగ్దానము ద్వారా మనలను బలపరుస్తున్నారు. దావీదు భక్తుడు పలుకుతున్నటువంటి మాటలు తన ప్రాణముతో మాట్లాడుతున్నాడు. తన ప్రాణముతో మాట్లాడుతూ ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. నా ప్రాణమా, నీవు కంగారు పడవద్దు. నీవు పరిస్థితులను చూచి కంగారు పడవద్దు. శత్రువులను చూచి నువ్వు కంగారు పడవద్దు. నీవు దేవుణ్ణి నమ్ముకుని మౌనముగా ఉండుము. నీవు మౌనముగా ఉండుము. దేవుని మీద నమ్మకం ఉంచి దేవుని మీద నువ్వు ఆధారపడు. ఎందుకంటే దావీదు అంటున్నాడు, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది.
నువ్వు ధైర్యంగా ఉండు ప్రాణమా, నువ్వు దేనికి కంగారు పడవద్దు, ఆందోళన చెందవద్దు. దేవుని వలన మాత్రమే నాకు నిరీక్షణ కలుగుతుంది, దేవుని వలన మాత్రమే నాకు సహాయం కలుగుతూ ఉంది అని దావీదు తెలియజేస్తున్నాడు. దావీదు యొక్క నిరీక్షణ, దావీదు యొక్క విశ్వాసము, దావీదు యొక్క నిరీక్షణ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా కంగారు పడవలసినటువంటి అవసరం లేదు. దేవుని మీద నమ్మకం ఉంచి మౌనంగా ఉంటే చాలు, ప్రభువే మనకు సహాయము చేస్తాడు. చాలా సమయాలలో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి కంగారు పడతాం. కొంతమందికి జీతం చాలా తక్కువ, అనేకమైనటువంటి ఖర్చులు ఉంటాయి. ఈ నెల వచ్చినటువంటి జీతం నాకు సరిపోదు, బిడ్డలకు ఫీజులు కట్టాలి, ఇంటి అద్దె కట్టుకోవాలి, ఇంటి లోన్ కట్టుకోవాలి, ఎన్నో అవసరాలు ఉన్నాయి, నాకు వచ్చినటువంటి జీతం సరిపోదు. చాలామంది కంగారు పడుతూ ఉండవచ్చు. ఏ రాబడి లేదు, నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అన్నటువంటి ఆలోచనతో కంగారు పడుతూ ఉండొచ్చు. లేకపోతే వయసు అయిపోతుంది, ఇంకా వివాహం అవ్వలేదు, మంచి ఉద్యోగం రాలేదు, ఒక ఆందోళన ఉందేమో. దేని బిడ్డలారా కంగారు పడుతున్నారా? నిరుత్సాహంతో ఉన్నారా? ఆందోళన చెందుతున్నారా? రేపు నా భవిష్యత్తు ఎలా ఉంటుంది, రేపు నా కుటుంబం యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అని ఆలోచన చేస్తున్నారు. దావీదు అంటున్నాడు, మౌనముగా ఉండి దేవుని యందు నమ్మకం ఉంచి కంగారు పడద్దు, ఆయనే మనకు సహాయం చేస్తాడు. ఈరోజు మన యొక్క సహాయము దేవుని దగ్గర నుంచి మాత్రమే వస్తుంది. బైబిల్ గ్రంథంలో గలిలయలోని కానా అనేటువంటి ఊరిలో వివాహం జరుగుతుంది. ఆ వివాహమునకు యేసు యేసు ప్రభు వారి యొక్క శిష్యులు అలాగే తల్లి కూడా ఆహ్వానించబడ్డారు. ఆ వివాహంలో ఒక కొరత, చాలా ప్రాముఖ్యమైనటువంటి ద్రాక్షరసం అయిపోయింది. యేసు తల్లి కంగారు పడుతూ యేసు ప్రభు దగ్గరకు వచ్చి చెప్తుంది, కుమారుడా, ఈ వివాహంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి ద్రాక్షరసం అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ప్రభు అన్నారు, అమ్మా ఎందుకు కంగారు పడుతున్నావు, నా సమయం ఇంకా రాలేదు అని దేవాది దేవుడు తన యొక్క తల్లితో చెప్పారు. తన తల్లి అక్కడున్నటువంటి పనివాడితో చెప్తుంది, నేనైతే కంగారు పడ్డాను, మీరు కంగారు పడొద్దు, ఆయన మీతో చెప్పినది మాత్రమే చేయండి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు వారితో చెప్పారు, ఆ ఖాళీగా ఉన్నటువంటి ఆరు రాతి బాణలలో నీళ్లు నింపండి, నింపి తీసుకుని వెళ్ళి పోయండి అనగానే వారు ఆ నీళ్లు తీసుకుని వెళ్ళి పోస్తూ ఉంటుండగా నీళ్లు ద్రాక్షారసముగా మారిపోయింది. అద్భుతం. మరియ కంగారు పడింది, కానీ తర్వాత అర్థం చేసుకుంది, కంగారు పడవలసిన అవసరం లేదు, అద్భుతం చేసే నా కుమారుడు ఇక్కడ ఉన్నాడని గమనించింది. అందుకే ఆయన మీతో చెప్పింది మాత్రం చేయండి. ఈరోజు మన జీవితంలో కూడా దేని బిడ్డలారా దేనికి కంగారు పడవలసిన అవసరం లేదు.
మనకున్నటువంటి పరిస్థితులను బట్టి ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. సహాయం చేసే దేవుడు మనకున్నాడు, ఆదుకునే దేవుడు మనకున్నాడు, సహాయం చేసి మనలను ప్రేమించే దేవుడు మనకున్నాడు. కాబట్టి మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి మీరు నిరుత్సాహపడవద్దు. ఖచ్చితంగా ఆయన మన సహాయం చేస్తాడు. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా దేవుణ్ణి నమ్ముకుని మౌనముగా ఉండు, రక్షణ ఆయన వలన మాత్రమే కలుగుతుంది, ఆయన వలన మాత్రం నిరీక్షణ కలుగుతుంది, ధైర్యముగా ఉండు అని చెప్తున్నారు. ఈరోజు మీరు కూడా ధైర్యముగా ఉండండి, దేవుని యందు నమ్మకం ఉంచి మౌనముగా ఉండండి, కార్యములు ఆయన చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభా. ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఎవరెవరైతే కంగారు పడుతున్నారో, వారి యొక్క పరిస్థితిని బట్టి ఆందోళన చెందుతున్నారు, నిరుత్సాహంతో ఉన్నారు, అటువంటి బిడ్డలను మీరు ధైర్యపరచండి, సహాయం దయచేయండి, నీ కృపను వారికి అనుగ్రహించి ఈరోజు దేనికోసమైతే ప్రార్థన చేస్తూ కనిపెడుతున్నారు వారి జీవితంలో కార్యములు జరిగించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.